స్వామి శరణం ఊరికే ఒకరు. స్వామియే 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 మూల మహాగణదేవానే కొంతమంది మాదావి స్వామియే పీఠమే యాళియే గురువే ఆయరప్పనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే లింగావు అయ్యనే చంగోవల అరసియే చంగోవల దైవమే బాంధవనే ఆశ్రిత వత్సలనే ప్రధాన ప్రభువే శంకర తనయనే పార్వతీ బాలనే గణేశ సోదరనే షణ్ముఖ సోదరనే నక్షత్ర జాతకనే ముద్రధారియే నందననే మోహిని పుత్రనే మోహన రూపనే మణికంఠ దైవమే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే ఎంగళ్ కులదైవమే పొన్నంబల వాసనే ఎరుమేలి శ్రీధర్మ శాస్తావే కరిమల వాల ఏற்றమే ఓం స్వామియే ఎరుమేలి శ్రీధర్మ శాస్తావే. స్వామియే నందు మొగిలీశ్వర స్వామి ఆలయము ముందర ఈరోజు అంబల పూజ, మహాపడి పూజ, కన్య పూజ జరుగుతున్నది. ఈ యొక్క అంబల పూజకి, మహాపడి పూజకి ఈ మొగిలి యొక్క అయ్యప్ప స్వామి బృందము, మొగిలి యొక్క అయ్యప్ప స్వామి బృందము వీటినంతా ఏర్పాటు చేశారు. అంగరంగ వైభవంగా ఈ రోజు అట్టహాసంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడకు విచ్చేసిన అయ్యప్ప స్వాముల బృందాలకి పలమనేరు గాని, మొగిలి గాని, మొగిలి వారి పల్లి గాని, బంగారుపాలెం నుంచి గాని చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అయ్యప్ప స్వామి బృందములు అందరూ ఇక్కడికి విచ్చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు. అదే విధంగా ఈ యొక్క అంబల పూజ, మహాపడి పూజ నిర్వహించినటువంటి మొగిలి అయ్యప్ప స్వామి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు శ్రీ హరిహర పుత్ర పూర్ణ పుష్కర సమేత శ్రీ ధర్మశాస్త్ర వారి, శ్రీ గణేశ స్వామి వారి, సుబ్రహ్మణ్య స్వామి వారి, ఆ మొగిలీశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ స్వామియే. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో లిఖిత్ మరియు రాజేష్, సతీష్, విష్ణు వీరందరూ కూడా ఉభయదారులుగా ఉన్నారు. వీరికందరికీ కూడా ఆ యొక్క.